జోహార్ తెలంగాణ సాయుధ పోరాట రైతాంగ అమర వీరులకు జోహార్, తెలంగాణ అమర వీరులకు సాధిద్దాం తెలంగాణ రైతాంగ పోరాట వీరుల స్ఫూర్తిని. వేరే ఊర్లలోనేమో చిన్న చిన్న ఊర్లలో కూడా ఊరు బయట వరకు కూడా ఆ రోడ్డుకు ఇరువైపులా వస్తున్నటువంటి సైడ్ కాలువల్ని ఊరి చివరి దాకా తీసి ఒక కల్వకోలు గ్రామంలో మాత్రం బస్టాండ్ ఆవర్లోనే ఇది వదిలేయడం వల్ల ఈ ఇండ్ల మధ్యలోనే ఆ కాలువల ద్వారా వస్తున్నటువంటి మురుగునీరు ఎక్కడికక్కడ ఇండ్ల మధ్యలో చేరుకుంటుంది. అది రోగ ఈగలు, దోమలు, రోగాలు ఇవన్నీ వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. కనుక తక్షణమే ప్రభుత్వం స్పందించి, ముఖ్యంగా మన మంత్రి గారు తక్షణమే స్పందించి ఈ రోడ్డు కాంట్రాక్ట్ వాళ్ళతో మాట్లాడి ఇది కుడికిల అటు రోడ్డు వరకు ఈ రెండు కాలువల్ని కూడా కంటిన్యూ చేసి ఈ నాళ్ళ ఈ నీళ్లను సలగారి పడే విధంగా చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అట్లనే నార్లాపూరు, తిరునాంపల్లి ఆ ఏరియా నుంచి వచ్చేటువంటి రోడ్డును ఇట్లా రోడ్డెక్కి రావాలంటే ఆ చివరికి ఎక్కడో పెట్రోల్ బంక్ దగ్గర నుంచి తిరిగి రావాలి. అట్లా కాకుండా అక్కడ ఉన్నటువంటి కల్మెట్టు దగ్గర ఏదైతే కల్వర్ట్ ఉందో కల్వర్ట్ కిందగానే దాన్ని కిందికెళ్ళి రోడ్డు చేస్తే ఈ కోల్టాపల్లి కానీ కల్వకోలు ఊర్లోకి వెళ్ళడం కానీ ఎత్తం వనపర్తి వెళ్ళేటువంటి రోడ్డును కూడా కింద ఆ గ్రౌండ్ గ్రౌండ్ క్రాస్ రోడ్డు చేయాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి కల్వకోలు గ్రామ ప్రజలందరం కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. తక్షణమే అధికార యంత్రాంగం దీన్ని పట్టించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. తక్షణమే దీన్ని అమలు చేసి ఈ కాలువలో రెండు కాలువల చివరి దాకా ఆ అండర్ పాస్ రోడ్ ఒకటి ఆ కల్వర్టు దగ్గర చేయాలని చెప్పి కల్వకోలు గ్రామ ప్రజలుగా ప్రభుత్వానికి విన్నవించుతూ ఉంటున్నాం. తక్షణమే స్పందించాల్సినటువంటి అవసరం ఉన్నది.